Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1147వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బల్వంత్ సదాశివతో మాట్లాడుతూ ఉండగానే ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకొని, హరి ఓం హరి ఓం, అసలు నేను ఊహించనే లేదు మీరు ఇటువంటి సమస్యలకి తెరలేపుతారని అనగా వెంటనే బల్వంత్, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, ఈ యొక్క వ్యక్తిని సాయి యొక్క భక్తునిలాగా ఈ గ్రామంలోనికి ప్రవేశింపజేసి మీరు ఆ యొక్క భూమిని కబ్జా చేయాలనుకుంటున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది అంత సాధారణమైన పని అయితే కాదు. మీరు ఆ బైరాగిని తక్కువ అంచనా వేసి ఇదంతా చేస్తున్నారు. అతను కనిపించేటువంటి మామూలు వ్యక్తి కాదు అనగా వెంటనే బల్వంత్ గారు, మీరు అసలు ఏం చెప్పదలుచుకున్నారు అనేది సూటిగా చెప్పండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, విషయం ఏమిటి అంటే మీరు ఈ వ్యక్తిని ఇక్కడికి రప్పింపజేశారు ఏదో ఒక విధంగా, కానీ మీరు అనుకున్న విధంగా ఆ భూమిని పూర్తిగా మీ చేతుల్లోకి తీసుకురావడానికి ఇతనికి చాలా సమయం పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే అసలు ఇతనికి అంత సామర్థ్యం లేదు అని కూడా నాకు అనిపిస్తుంది. నీవు ఆలోచించే దానికంటే ఆ బైరాగి ఇంకా జాగ్రత్తగా పనులు చేయగలుగుతాడు. నీ ఆలోచన ఒక విధంగా ఉంటే అతని యొక్క ఆలోచన మరొక విధంగా ఉంటుంది. గత కొద్ది సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఉన్నాను కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పగలను ఆ బైరాగి ఎటువంటి పనులు చేయగలుగుతాడు అనేది. నీవు ఏం పనులు చేస్తున్నావు ఏమిటి అనేది అతను అంచనా వేయగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే పూర్తి బండారాన్ని కూడా బట్టబయలు చేయగలుగుతాడు. కాబట్టి ఏం చేసినా గుట్టు రట్టు కాకుండా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఇతని వలన పూర్తి పని అవుతుందని నాకు అనిపించడం లేదు అనగా వెంటనే అలా సదాశివ్, నేను చేయగలుగుతానండి, దాదాపు ప్రజల్లో నా మీద నమ్మకం కుదిరింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, నువ్వు అనుకుంటున్నావు అంతే. నిజంగానే వాళ్ళు పూర్తిగా నిన్ను నమ్మి ఉన్నట్టయితే నిన్ననే నీవు చెప్పింది చెప్పినట్టుగా చేసేవాళ్ళు. నీ మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ కూడాను ఆ బైరాగి అనుమతి లేకుండా వాళ్ళు ఏ పనులు చేయరు అనగా వెంటనే సదాశివ్, చూడండి కులకర్ణి సర్కార్జీ, నేను మీతో నిన్న అలా మాట్లాడడం తప్పే, కానీ వాళ్ళని నమ్మించడం కోసం నేను ఇలా చేశాను. సాయి భక్తునిగా వాళ్ళకి దగ్గరవ్వాలని, నేను వాళ్ళల్లో ఒకటిగా కలిసిపోయి వాళ్ళని నా చేతి గుప్పెట్లోకి తెచ్చుకోవాలని, ఆ భూమిని ఎలాగైనా స్వాధీనపరచుకోవడం కోసం ఇదంతా చేశాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, పెద్దగా నవ్వుతారు. ఇంతలో బల్వంత్ గారు, మీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా అని అడగ్గా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఈ గ్రామానికి అధిపతిని నేను, నన్నేమీ సాధారణంగా ప్రభుత్వం వాళ్ళు నియమించలేదు, నేను చాలా గట్టి పట్టుత్వం కలిగిన వ్యక్తిని, ఇక్కడ ఏం జరగాలన్నా కూడా నా అనుమతితోనే జరగాల్సి ఉంటుంది, నా సహాయం లేకుండా మీరు ఆ భూమిని ఏ విధంగానూ మీరు మీ ఆధీనంలోనికి తెచ్చుకోలేరు, ఇంకా సమయం ఉంది, నన్ను మీతో పాటు కలుపుకున్నట్టయితే, నాకు ప్రాఫిట్ ఇచ్చినట్టయితే తప్పకుండా నేను మీకు సహాయం చేస్తాను అనగా వెంటనే బల్వంత్ గారు, చెప్తుంటే అర్థం కావడం లేదా, ఇది నాకు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఒక టాస్క్ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి, హరి ఓం అని అలా అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో బల్వంత్ గారు, చూడు, వీలైనంత త్వరగా సదాశివ్ నీవు పని పూర్తి చేయాల్సి ఉంటుంది, చాలా తక్కువ టైమే ఉంది, నేను నీ మీద నమ్మకంతో ఇక్కడికి తీసుకువచ్చాను, నీకు డబ్బు కూడా ఇచ్చాను, ఇక తర్వాత నీ చేతుల్లో పెట్టాను, నేను చేయాల్సింది చేస్తాను అని కోపంగా అక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి ఎదురుగా సాయి నుంచున్నట్టుగా కనిపిస్తుంది. వెంటనే అతను కంగారు పడిపోతూ మరోవైపు వెళ్తాడు. ఇంతలో మరలా సాయి ఎదురుగా నుంచొని ఉన్నట్టుగా కనిపిస్తుంది. అతను మరలా కంగారు కంగారుగా ఇంకో మార్గంగా వెళ్తాడు. అలా సాయి కనిపిస్తారు. ఇదేమిటి, ఇది అసలు నా భ్రమ లేక ఏమిటి అని వెళ్ళిపో ఇక్కడి నుంచి అని పెద్దగా అరుస్తాడు. సాయి మాయమైపోతారు. వెంటనే బల్వంత్, అసలు ఇంతవరకు నన్ను ఎవరూ భయపెట్టింది లేదు, అటువంటిది ఇప్పుడు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నేనేమన్నా భ్రమపడుతున్నానా లేదంటే ఆ ఫకీర్ నిజంగానే ఇక్కడికి వచ్చాడా, తప్పకుండా తేల్చుకోవాల్సిందే, అసలు విషయం బయటికి రాగాల్సిందే అని చెప్పి అలా హడావిడిగా అతను నడుచుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకుని అక్కడ మొత్తం చూస్తాడు. వెంటనే సాయి అక్కడ కనిపించకపోవడంతో అంటే ఆ బైరాగే అక్కడికి వచ్చారన్నమాట. అతను అలా నేను ఎక్కడికి పరిగెడితే అక్కడికి అలా అమాంతం కనిపిస్తున్నాడు, అసలు ఈ వయసులో అతను అలా ఎలా నాకు పరిగెత్తు కనిపించగలిగాడు అని అటు ఇటు చూసి తర్వాత వెనక్కి తిరగబోయే సమయానికి పైన సాయి నిద్రపోవడం కనిపిస్తుంది. వెంటనే అలా కంగారుగా నిర్ఘాంతపోయి చూస్తూ ఇతను నిద్రపోతున్నాడు. మరి ఇందాక అక్కడ కనిపించిన వ్యక్తి ఎవరై ఉంటారు, ఇంత ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడే అని అలా ఆలోచిస్తూ మరలా వెనక్కి తిరగబోతాడు. ఇంతలో సాయి దున్ని దగ్గరికి చేరుకొని, ఏమిటి బల్వంత్జీ, నీవు నన్ను కలవడానికి వచ్చావా, మరి కలవకుండానే వెనుతిరిగి వెళ్తున్నావేమిటి అని అలా మాటలు వినిపించగా అతను కంగారు పడిపోతూ, ఇదేమిటి, ఇతను నిద్రపోతున్నట్టుగా కనిపించింది ఇందాక, ఇంతలో ఇతను దిగినట్టు కూడా తెలియలేదు, ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు, అసలు ఏమిటి ఇతనిలో ఉన్న మహత్యం అని అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటారు. వెంటనే సాయి, ఈ సమయంలో నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎందుకు రావాల్సి వచ్చింది? సరే, నీవు నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నావు, ఎందుకు భయపడుతూ చూస్తున్నావు అనగా వెంటనే బల్వంత్, నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నేను ఇనుములాగా చాలా దృఢమైన వ్యక్తిని, నేను ఉక్కు మనిషిని, నేను ఎవరికి లొంగను, నాకు ఎవరు హాని తలపెట్టలేరు అనగా వెంటనే సాయి, చూడు, ఉక్కు ఇనుముకి కూడా హాని కలుగుతుంది, తనకి తానే స్వయంగా హాని తలపెట్టుకుంటుంది తుప్పు రూపంలో. మనం ఎవరికి ఎటువంటి హాని తలపెట్టకపోతే మనకి ఏమీ తప్పు రూపంలో జరగదు, మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అనగా వెంటనే బల్వంత్, ఫకీర్ చూడు, నీవు ఒకటి గుర్తుపెట్టుకో, నీవు వింతలు అలాగే విశేషాలని చూసేటట్టుగా అందరికీ ఏవేవో ప్రదర్శనలు ఇవ్వగలనన్న మహత్యం ఉందని అనుకుంటున్నారు, కానీ నీవు మాత్రం నాకు ఏ విధంగానూ హాని కలిగించలేవు. అసలు నేను ఎవరి ముందు లొంగను, నా జీవితంలో నేను ఎవరికి తల వంచింది లేదు అని చాలా ఆవేశంగా మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరుతాడు. వెంటనే సాయి, రామచంద్ర ప్రభువే అందరినీ చూస్తూ ఉంటారు అని అంటారు. మరుసటి రోజు ఉదయం కులకర్ణి సర్కార్ అలా వరండాలో పడుకొని ఉండగా సంతాపంతా ఇద్దరు కాళ్ళు చేతులు అన్నిటినీ పడతారు. వెంటనే అలా కోపంగా, తిన్నారా లేదా, చేతుల్లో సత్తా ఉందా లేదా, అసలు ఇంత నెమ్మదిగా నొక్కుతున్నారేమిటి అని కోపడగా వాళ్ళు గట్టిగా నొక్కడం మొదలు పెడతారు. ఇంతలో అలా ఒక వ్యక్తి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తాడు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి ఆత్మారాం, పొద్దు పొద్దున్నే ఎలా వచ్చావు, ఏమిటి విషయం, లోపలికి రా అని అంటారు. వెంటనే అతను అక్కడికి చేరుకొని, నాకు దయచేసి సహాయం చేయండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి, ఏం సహాయం కావాలి అని అడుగుతారు. ఇంతలో అతను, సర్కార్, గత నెల రోజులుగా ఎటువంటి విధంగానూ ఒక్క చుక్క నీరు కూడా వర్షపాత రూపంలో పడలేదు, పూర్తిగా ఎండలు ఎక్కువైపోయాయి, విపరీతమైన ఈదుడు గాలులున్నాయి, నేను ఇప్పుడు పంటని కోయలేని పరిస్థితి, దాదాపు పంట మొత్తం ఎండిపోయింది, కోసిన పంటకు కూడా నేను కూలీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నాను, చాలా ఈ సంవత్సరం నష్టం వాటిల్లుతుందని నాకు అనిపిస్తుంది. నిజానికి నేను పంట పండించడం కోసం కూలీ వాళ్ళని పెట్టుకొని దాదాపు నది దగ్గర నుంచి నీరు తోడిచ్చి పంట పొలాలకి ఈ సంవత్సరం పెట్టించాను, దానివల్ల చాలా ఖర్చు అయింది, ఈ సంవత్సరం చాలా ఇబ్బందులు పడ్డాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇదంతా నాకెందుకు చెప్తున్నావు, మొదట విషయం చెప్పు అని అంటారు. వెంటనే అతను, అది ఏమిటి అంటే నేను ఈ నెల కట్టవలసిన వడ్డీ డబ్బులు కట్టలేని స్థితిలో ఉన్నాను, దయచేసి నేను మిమ్మల్ని క్షమాపణ అడిగి కొంత సమయం ఇవ్వమని అడగడానికి వచ్చాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి ఇంత పెద్ద కథ చెప్పి ఇప్పుడు డబ్బులు కట్టలేనని తీరిగ్గా చెప్తున్నావా, అని కోపడతాడు. వెంటనే అలా అకౌంటెంట్ మునీం, సర్కార్జీ ఇతని ఒక్కటి పరిస్థితే కాదు, గ్రామంలోని వారందరి పరిస్థితి, ఆఖరికి నా పరిస్థితి కూడా అంతే. ఈ సంవత్సరం వర్షాలు పడక పూర్తిగా ఇబ్బందులు వచ్చాయి. ఎవ్వరికీ ఎటువంటి విధంగానూ అనా పైసా కూడా రావడం లేదు. కనీసం తినడానికి సరిపడా అంత ధాన్యం కూడా లేని పరిస్థితి. ఇతనైతే ఈరోజు వచ్చాడు, రేపో మాపో గ్రామంలోని వారందరూ కూడా వచ్చి డబ్బు కట్టలేము అని మీకు చెప్పాల్సిన రోజులు వచ్చేశాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయన్నమాట అని చెప్పి, ఆత్మారాం దీని గురించి తర్వాత చర్చిద్దాము, మొదటైతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నీవు నాకు సమాచారం అందించావు కదా, వెళ్ళు అని అంటారు. అతను అలాగే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత హరి ఓం హరి ఓం, మంచి సంపద మనల్ని వెతుక్కుంటూ రాబోతుంది అని సంబరపడగా వెంటనే సంతపంత సర్కార్జీ వారు వడ్డీ రూపంలో కట్టలేమంటున్నప్పుడు మనకే నష్టం కదా, మీరేమిటి సంపద వస్తున్నట్టుగా ఏదో మాట్లాడుతున్నారు అనగా కులకర్ణి సర్కార్ కొట్టి చవట, నేను ఏ పని చేసినా ఆలోచించి చేస్తాను, నాకు బాగా తెలుసు ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఎటువంటి ప్రదర్శనలు ఇవ్వాలి అనేది అని చాలా పెద్దగా అరిచి పరిస్థితులు నాకు అనుకూలంగా మారబోతున్నాయి. హరి ఓం హరి ఓం, బల్వంత్ వస్తాడు, బల్వంత్కి నా యొక్క సామర్థ్యం ఏమిటి అనేది చూపిస్తాను అని అలా సంబరపడిపోతూ మీరు ఏం చేస్తారంటే అని కేవలం వారికి మాత్రమే వినిపించే విధంగా చెబుతాడు. వెంటనే వాళ్ళు అక్కడి నుంచి నడుచుకుని వెళ్తారు. ఇంతలో మునీం అలా ఇంటికి హడావిడిగా వెళ్తూ ఉండగా వెంటనే సంతపంత, మునీం నీకు ఈ విషయం తెలుసా, బల్వంత్ గారికి ఒక లేఖ వచ్చింది ప్రభుత్వం తరపు నుంచి. అది ఏమిటి అంటే ఈ సంవత్సరం అసలు వర్షాలే పడవంట, అసలు చుక్క నీరు కూడా ఉండదంట, విపరీతమైన ఎండలు ఎక్కువ అవుతాయంట, ఇక పూర్తిగా ఎండల్లో అలమటించాల్సిన పరిస్థితేనంట, కేవలం ఈ సంవత్సరమే కాదు రానున్న సంవత్సరాలు కూడా అదే పరిస్థితి అంట అనగా వెంటనే పక్కనే ఉన్న ఆ మనుషులు విని ఏమిటి నిజమా అని అడుగుతారు. వెంటనే సంతపంత, హా ఇంకా విపరీతమైన ఎండలు ఎక్కువ అవుతాయంట, అధికారులకి ఈ సమాచారం అలా సైంటిస్టులు చెప్పారంట అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే మునిం, ఇంతకుముందు 200 బస్తాల ధాన్యం పండేది, అటువంటిది ఇప్పుడు ఈ సంవత్సరం ఏమీ ఉండదా అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఆ మాటలు విన్న ప్రజలు ఇది నిజమేనా, అసలు ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అనగా వెంటనే ఈ సమాచారాన్ని మేము సర్కార్ గారికి కూడా తెలియపరచాలి, పదండి పదండి అని వాళ్ళు హడావిడిగా వెళ్తారు. ఈ సమాచారం ఆ నోట ఈ నోట అలా ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి పాకుతూ ఉంటుంది. ఇంతలో సంతపంతా మనం అనుకున్నది మంచిగా వీళ్ళకి తెలిసింది, ఇక పరిస్థితులు మనకు అనుకూలం, సర్కార్ గారికి ఈ విషయం తెలియపరచాలి అని వెళ్తారు. ఇంతలో అలా దిగాలుగా వెళ్తున్న వ్యక్తిని లక్ష్మీకాంత్ ఏమైంది అని అడగ్గా వెంటనే అతను, విషయం ఏమిటంటే నేను భూమిని తనఖా పెట్టడానికని సకోరి గ్రామానికి వెళ్ళాను, వాళ్ళు డబ్బు ఇవ్వలేమని చెప్పారు అనగా వెంటనే లక్ష్మీకాంత్ నాతో భీమా చెప్పాడు, అబ్బాయి తరపు వాళ్ళు ఏమీ నిన్ను కట్నం ఇవ్వమని చెప్పి అడగడం లేదంట కదా, మరి నీవెందుకు అంతగా కంగారు పడుతున్నావు, ప్రశాంతంగా వివాహం చేసేయచ్చు కదా అనగా వెంటనే అతను, అది నిజమే, కానీ కనీసం ఇంటికి వచ్చే వారికి అతిథి మర్యాదలు చేయాల్సి ఉంటుంది, అలాగే ఇతరితర ఖర్చులు కూడా ఉంటాయి కదా, దానికి కూడా సరిపడా అంత డబ్బు నా దగ్గర లేదు, ఏం చేయమంటావు, పిల్ల వివాహం అంటే ఖర్చులతో కూడుకున్న పని కదా అని అంటారు. వెంటనే లక్ష్మీకాంత్ నీవన్నది నిజమే అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా ఈ సమాచారం గురించి ప్రజలు మాట్లాడుకోవడం వినిపిస్తుంది. వెంటనే అలా సుధామ మిగతా వాళ్ళు కూడా ఈ మాటలు విని చాలా కంగారు పడిపోతూ ఉంటారు. వెంటనే ఏం చేయాలో అర్థం కాక అలా బాధపడిపోతూ ఉంటారు. వైపు సంతాపంతో ఇంటి వద్దకు చేరుకొని కులకర్ణి సర్కార్ గారికి ఈ సమాచారం చెప్పడంతో వెంటనే అతను హరి ఓం హరి ఓం, నేను కోరుకున్నది కూడా ఇదే, వాళ్ళ అందరూ నా దగ్గర డబ్బు అపురూపంలో తీసుకున్నారు కాబట్టి వాళ్ళు నాకు కట్టడానికి నానా అవస్థలు పడుతూ ఉంటారు, ఇప్పుడు పిలిచి నేను కనీసం నా దగ్గర తీసుకున్న డబ్బుని అనాపైసలతో సహా తిరిగి ఇచ్చేయమని అడుగుతాను, అప్పుడు వాళ్ళ మీద భారం పడుతుంది, వాళ్ళు ఏం చేయాలో తెలియక అప్పుడు చేతులు పిసుక్కుంటూ ఉన్న భూమిని ఇవ్వడమో లేదంటే ఆ యొక్క డబ్బుని కట్టడమో ఏదో చేస్తారు అని చెప్పి అలా వెళ్ళి వారికి విషయం చెప్పమంటారు. కులకర్ణి సర్కార్ సంబరపడిపోతూ బయటికి రాగా బల్వంత్ కూర్చొని ఉంటాడు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, చూడండి దాదాపు నేను పని పూర్తి చేసేసాను, కొంత సమయానికి ఆ భూమిని నేను లాక్కునే పనిలో నిమగ్నమయ్యాను, సమయం వృధా అవ్వకుండానే మీకు మట్టి అంటకుండానే మీకు పని అయిపోతుంది, ఆ సాయి ఇప్పుడు ఏమీ చేయలేడు, చూస్తూ ఉండండి, నా దగ్గర ఎవరైతే డబ్బు తీసుకున్నారో వాళ్ళ అందరూ ఇప్పుడు పరిగెడుతూ వస్తారు, అప్పుడు నేను ఏం చేస్తాననేది నా యొక్క సామర్థ్యం ఏమిటి అనేది మీకే అర్థమవుతుంది అనగా వెంటనే బల్వంత్ ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. కులకర్ణి సర్కార్ చూడండి, మీకు కావాల్సింది భూమి మీ చేతికి లభిస్తుంది, మీరు నాకు డబ్బు రూపంలో సహాయాన్ని తిరిగి ఇచ్చేసేయండి అనగా వెంటనే బల్వంత్ అంటే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. కులకర్ణి సర్కార్ వివరించి ఇప్పుడు వాళ్ళ అందరూ వస్తారు, వాళ్ళని నేను అడుగుతాను, చేసేదేమీ లేక వాళ్ళు భూమి ఇచ్చేయడానికి సిద్ధపడతారు, అప్పుడు ఏం చేయాలి అనేది మీరు ఆలోచించుకోండి అని అలా చెబుతారు. రేపు ద్వారకామాయి వద్దకి ఒక వ్యక్తి చేరుకొని, సాయి ప్రస్తుతం నా దగ్గర అనా పైసా కూడా లేని పరిస్థితి, దయచేసి నాకు సహాయం చేయండి, కేవలం ఇప్పుడు మీరు మాత్రమే నాకు సహాయం చేయగలుగుతారు, అని ప్రాధేయపడుతూ అడుగుతూ, సాయి పంటలు కూడా పండలేదు, నేను ఏం చేయలేని దీనస్థితిలో ఉన్నాను అనగా ఇంతలో సాయి, సరే నేను నీకు సహాయం చేస్తాను, నీ దగ్గర ఉన్న డబ్బులన్నింటినీ ఇదిగో ఈ గిన్నెలో వెయ్యి, మొత్తం వెయ్యాలి, నేను వాటిని బంగారు నాణాలుగా మారుస్తాను, నీ దగ్గర కేవలం రూపాయి కూడా ఉండకూడదు, మొత్తం వెయ్యాలి అని అంటారు. అతను సాయి నిజంగా మారతాయా, నిజంగా ఇస్తారా అనగా హా అని అంటారు. అతను అలా డబ్బు తీసి అందులో వేసే పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ దగ్గరికి అలా మనుషులు చేరుకోగా అతను తన నిర్ణయాన్ని చెప్పి, ఎవరైతే నా దగ్గర డబ్బు తీసుకున్నారో దాన్ని తిరిగి ఇచ్చేసేసేయండి, రేపు సాయంత్రం వరకు మీకు సమయం ఇస్తాను, మీరు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం లేదు అనగా వెంటనే వాళ్ళు, ప్రస్తుతం పంటలు పండక మేము ఇబ్బందులు పడుతున్నాము, అనా పైసా కూడా చేతిలో లేదు, మేము కట్టలేము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మేము మీకు 3 రోజుల సమయం ఇస్తున్నాము, ఈ 3 రోజుల్లో మీరు నాకు డబ్బుల్ని ఇచ్చినట్టయితే మీరు వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు, ఒకవేళ ఎవరైతే కట్టలేకపోతారో వారి భూమిని నేను స్వాధీనపరుచుకుంటాను అని అలా మాట్లాడతారు. వెంటనే వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటారు. ఇంతలో బల్వంత్ కేవలం 2-3 రోజులు ఎలా సమయం సరిపోతుంది అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, నేను 3 వారాల సమయం ఇస్తాను, ఈ 3 వారాల్లో మీరు డబ్బు ఏర్పాటు చేసుకొని నాకు తిరిగి ఇచ్చేసేయండి, ఒకవేళ ఇవ్వలేకపోయినట్లయితే అప్పుడు మాత్రం నేను భూమిని స్వాధీనపరుచుకుంటాను, ఈ విషయానికి మీరు సమ్మతమేనా అని అడుగుతారు. ఈ 3 వారాల్లో మనం ఏం చేయగలుగుతాము, డబ్బుని ఎలా సంపాదించగలుగుతాము, మనం సాధారణ రైతులము కదా అని వాళ్ళంతా ఆలోచనలో బాధపడిపోతూ అక్కడే ఉండిపోతారు. ఇంతలో మరోవైపు ఆ ముసలి వ్యక్తి తన దగ్గర ఉన్న సంచిలోని డబ్బంతా ఆ యొక్క మూకుడులో వేసేస్తారు. వెంటనే సాయి, ఇంకా 1 రూపాయి ఉంది నీ దగ్గర, అది కూడా వేయి అని అంటారు. వెంటనే అతను, సాయి అది కూడా వెయ్యాలా? లేదు లేదు సాయి, ఇది మా నాన్నగారు చివరిగా తన జ్ఞాపకం కొద్దీ నాకు దీన్ని ఇచ్చారు, దీన్ని నేను ఇవ్వలేను. ఇప్పుడు మా నాన్నగారికి నేను పూర్తిగా దూరమయ్యానని నాకు బాధ లేకుండా ఈ నాణమే నాకు ఎప్పుడప్పుడు గుర్తుగా ఉంటుంది అనగా వెంటనే సాయి, నీకు బంగారు నాణాలు కావాలంటే నీవు దీన్ని కూడా ఇవ్వాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, సాయి ఇవ్వక తప్పదా, మరో అవకాశం లేదా, ఇది ఇవ్వకపోతే మీరు నాకు సహాయం చేయలేరా అని అడుగుతారు. సాయి ఇవ్వాల్సిందే అని అంటారు. అతను అలా బాధగా ఆలోచనలో ఉండిపోతాడు. మరోవైపు అలా ప్రజలందరూ బాధపడుతూ ఉండగా ఇప్పుడు నేను మీకు సహాయం చేస్తాను అంటూ సదాశివ్ అక్కడికి చేరుకొని, చూడండి మీ అందరూ డబ్బు కట్టలేని స్థితిలో ఉన్నారు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఎకరాన్ని నేను 2500 రూపాయల కింద కొంటాను, ఒకవేళ మీరు కొద్దో గొప్ప అప్పు తీసుకున్నా అది తిరిగి ఇచ్చినప్పటికీ మీ దగ్గర డబ్బు ఉంటుంది. నేను మీకు మాట ఇచ్చినట్టుగా ఇక్కడ మిల్లు కడతాను. మీరు కొద్ది రోజులు ఆ డబ్బుతో జీవనం కొనసాగించిన ఆ తర్వాత ప్రశాంతంగా అందులో పని కూడా చేసుకోవచ్చు. ఇక నిర్ణయం మీదే అని చెప్పి అలా ప్రజలతో చెబుతాడు. వాళ్ళ అందరూ ఇప్పుడు చేసేదేముంది, మనం వడ్డీ కట్టకుండా ఇలా అసలు కట్టి మిగతా డబ్బులతో కనీసం ప్రశాంతంగా అయినా ఉందాము, ఇప్పుడు కేవలం ఉన్నది ఈ ఒక్క మార్గమే అని ఒకరు, మరొకరు లేదు భూమి తల్లితో సమానం, అమ్మడం అంత మంచిది కాదని ఇంకొకరు, అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.